కడప జిల్లా ఎస్పీ షెల్కే నచికేత విశ్వనాథ్ బుధవారం జమ్మలమడుగు పట్టణ పోలీస్ స్టేషన్ సందర్శించారు. ఈ సందర్భంగా ఎస్పీ స్టేషన్లోని రికార్డులను పరిశీలించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఇటీవల మురగుడి గ్రామంలో ఇరవై ఐదు పది రెండు వేల ఇరవై ఐదు నాగప్ప పెద్దక్క జంట హత్యలను నాగప్ప రెండవ కుమారుడు చిన్న వెంకటేష్ రాడ్డుతో కొట్టి హత్య చేసినట్లు తెలిపారు. చిన్న వెంకటేష్ ఆన్లైన్ బెట్టింగ్ మరియు పలు వ్యసనాలకు బానిసై తరచుగా డబ్బులు ఇవ్వాలని తరచుగా గొడవ పడుతుండేవాడు. అడిగిన డబ్బులు ఇవ్వలేదని ఒక పథకం ప్రకారం రాత్రి నిద్రిస్తున్న తల్లిదండ్రులను రాడుతో కొట్టి హత్య చేసినట్లు తెలిపారు. అయితే జమ్మలమడుగు పట్టణ సీఐ నరేష్ బాబు ఇరవై నాలుగు గంటల లోపలే ఈ కేసు ఛేదించినట్లు తెలిపారు. ఇతని వద్ద నుండి మోటార్ సైకిల్ స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి ముద్దాయిని రిమాండ్కు పంపిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వరరావు, సీఐ నరేష్ బాబు పాల్గొన్నారు.
వ్యక్తి by name Nagappa, sixty three year old. ఒక అమ్మాయి బై నేమ్ పెదక్క, అమ్మాయి ఏజ్ ఫిఫ్టీ ఫోర్ ఇయర్స్. ఈ బ్రిక్ క్లీన్ లో పనిచేసేవాడు, ఓనర్స్ ఆఫ్ బ్రిక్ క్లీన్. రాత్రి ఇంటి బయట ఆ, పడుకుంటారు. తర్వాత మార్నింగ్ ఆ, మనకి ఇన్ఫర్మేషన్ వస్తుంది క్రైమ్ గురించి. మన టీమ్స్ విజిట్ చేస్తే, వెరిఫై చేస్తే it's a double murder. వెంటనే పోలీస్ ప్రొఫెషనల్ రెస్పాన్స్ చేశారు. అన్ని యాంగిల్స్ నుంచి టీమ్ ఫామ్ చేసి జరిగింది. విదిన్ వన్ అవర్ ఇవన్నీ టీమ్స్ వచ్చాయి. డాగ్ స్క్వాడ్ వచ్చింది, ఆ యాంగిల్ నుంచి మనం ఆ యాంగిల్ చూసాము. టెక్నికల్ టీమ్ వచ్చింది. తర్వాత టెక్నికల్ ఇంటెలిజెన్స్ తీసుకోవడం జరిగింది, హ్యూమన్ ఇంటెలిజెన్స్ తీసుకోవడం జరిగింది. సో the అంతా case within twenty four hours, twenty four hours కూడా పట్టలేదు, case our police station detect చేశారు. దీంట్లో ముద్దాయి బై నేమ్ కుడేతి వెంకటేష్. ముద్దాయి is none other than son of deceased, ఆయన సొంత కొడుకు. మోటివ్ అంటే ఫైనాన్షియల్ డిస్ప్యూట్. ఏం జరిగింది, ఆయన వెంకటేష్ ఆ, ఇక్కడ హాస్పిటల్లో యాజ్ అ డేటా ఆపరేటర్ పనిచేస్తా ఉన్నాడు. ఆయన ఈ online betting, online casino games ఉంటాయి, దీనిలో అడిక్ట్ అయిపోయాడు. ఆ అడిక్ట్ అయ్యి అప్పులు ఎక్కువ అయింది. ఇంతకు ముందే కూడా ఆయనకి సమ్ ఫ్యామిలీ మెంబర్స్ డబ్బు ఇచ్చారు. ఈ అప్పులు ఎక్కువ అయిన వల్ల ఆ నాన్న దగ్గర వచ్చి నాకు డబ్బు కావాలి అని రెగ్యులర్ గా ఆయన గొడవ పెడుతున్నారు. ఆ ఆ రోజు కూడా వచ్చాడు, అడిగారు నాకు డబ్బు కావాలి. అక్కడ ఏదో ఆర్గ్యుమెంట్ జరిగింది వీళ్ళ మధ్య. ఈ ఆయన నాన్న ప్ల- ఆ, ఈ సెకండ్ భార్య మేము అనుకున్నామా, ఎగ్జాక్ట్లీ ఏముందా తెలియదు, సెకండ్ వైఫ్ అలాగే ఆ, వీళ్ళు ఇద్దరు అక్కడ గొడవ జరిగింది ఆయన. సో ఆ విషయం ఆయన మైండ్ లో పెట్టి ఆ ఫ్రస్ట్రేషన్ లోనే, ఆ యాంగర్ లోనే ఆయన అంత ప్లాన్ చేశారు. ఇది జస్ట్ ఆ హీట్ ఆఫ్ the moment లో జరిగినంత కాదు. ఆయన అక్కడ నుంచి వెళ్ళి ప్రాపర్ గా ప్లాన్ చేశాడు. మళ్ళా ఆర్గ్యుమెంట్ తర్వాత మళ్ళీ వచ్చాడు. Around ten o'clock in the night వీళ్ళు ఇద్దరు బయట ఒక కాట్ లో ఆ, పడిపోయి పడిపోయారు. అప్పుడు ఆయన లాక్ తీసుకుని, వుడెన్ లాగ్, బ్రిక్ దగ్గర ఒక లాగ్ ఉంటుంది, ఆ వుడెన్ లాగ్ తీసి ఇద్దరికి తల మీద కొట్టి చంపేశాడు. ఆ చంపిన తర్వాత ఎవిడెన్స్ హైడ్ చేయడానికి ట్రై చేశాడు. ఆ పోలీస్ ఇన్వెస్టిగేషన్ ఒక వేరే యాంగిల్లో తీసుకు వెళ్ళాలి, మర్డర్ ఫర్ గెయిన్ కానీ రాబరీ, డకాయిటీ అట్లా ట్రై చేశాడు. దీంట్లో ఏం చేశాడంటే పక్కన తీసుకుని ఒక రాడ్ తీసుకుని ఫోర్స్ఫుల్ గా ఇల్లు ఓపెన్ చేశాడు. లోపల వెళ్ళి బీరువా ఓపెన్ చేశాడు, బట్టలు ఇక్కడ అక్కడ పెట్టాడు. తర్వాత చిల్లీ పౌడర్ అంతా స్ప్రింకిల్ చేశాడు. చిల్లీ పౌడర్ అంటే జనరల్లీ జనరల్ నాలెడ్జ్ అందరికీ ఉంది. ఏముందంటే డాగ్ స్క్వాడ్ వచ్చిన తర్వాత మిస్లీడ్ చేస్తుంది ఆ డాగ్ కి స్మెల్ లేకపోవడం వల్ల. సో అది ఆలోచించి ప్రాపర్ గా ప్లాన్ చేసి అది చేశాడు. కానీ ప్రొఫెషనల్ పోలీస్ వర్క్ వల్ల, ఇమీడియట్ రెస్పాన్స్ వల్ల అన్ని యాంగిల్స్, ఆ యాంగిల్ కూడా వెరిఫై చేయడం జరిగింది. అన్ని యాంగిల్స్ చూసుకుని at the end of the day మనకి దొరికాడు. So I congratulate police team, inspector of police Jammalamadugu professional పని చేశారు under the guidance of S D P O Jammalamadugu. ఈ రోజు ఆయనకి అరెస్ట్ చేయడం జరిగింది. ఈ రోజు కోర్టు మ్యాజిస్ట్రేట్ ముందు మేము ప్రొడ్యూస్ చేస్తాము, రిమాండ్ అడుగుతాము. ప్రింట్స్ మేము కలెక్ట్ చేసాము, డిఎన్ఏ ఎవిడెన్స్ కలెక్ట్ చేసాం. చెప్పాల్సింది, ఈ రోజు మీరు అందరూ ఉన్నారు. ఈ రోజు మనకి ఒక ప్రొద్దుటూరులో మంచి కన్విక్షన్ వచ్చింది ఒక పాక్సో మర్డర్, పాక్సో రేప్ కేసులో. సిక్స్టీన్ ఇయర్ ఓల్డ్ అమ్మాయికి sixty two year old accused ఉన్నారు. అప్పుడే జరిగింది, టూ థౌజండ్ ఎయిటీన్ లో జరిగింది. సో ఈ సైంటిఫిక్ ఎవిడెన్స్, డిఎన్ఏ ఎవిడెన్స్ వల్ల ఈ కన్విక్షన్ వచ్చింది. ఈ కేసు కూడా మేము సైంటిఫిక్లీ ఇన్వెస్టిగేట్ చేస్తాము. హండ్రెడ్ పర్సెంట్ కన్విక్షన్ కోసం మేము హండ్రెడ్ పర్సెంట్ ఈ కేసులో ఎఫర్ట్స్ పెడతాము. Technical evidence, scientific evidence and human evidence అంతా ఉంది. దీంట్లో చెప్పాల్సిందే నాకు అందరికీ ఒక అపీల్ అండ్ నాలెడ్జ్ కోసం కూడా, ఆన్లైన్ ఈ వెబ్సైట్స్ ఉంటాయి. దీంట్లో ఈ కసినో యాప్స్ చాలా చాలా వచ్చాయి. మీరు మీరు రీసెర్చ్ చేస్తే మీకు అర్థమవుతుంది. దీనివల్ల అడిక్ట్ అయ్యి చాలా మంది యూత్ స్పాయిల్ అవుతున్నారు. ఆ యూత్ భవిష్యత్తులో స్పాయిల్ అవుతుంది. ఇక్కడ ఈ ఫ్యామిలీ మధ్యలో ఎంత గొడవ అవుతుంది, మర్డర్స్ కూడా అవుతున్నాయి. ఈ ఎగ్జాంపుల్ మన దగ్గర ఉంది. కానీ నా అపీల్ అంటే మన ఈ అంతా స్టాప్ చేయాలంటే మన తరఫు నుంచి మేము ఖచ్చితంగా క్రిమినల్ యాక్షన్ ఇనిషియేట్ చేస్తాము. Gambling, betting, online gambling, online betting zero tolerance. మన దగ్గర వస్తే మేము పీడీ యాక్ట్ వరకు పోతాము. అందరికీ ఆర్గనైజ్ క్రైమ్ సెక్షన్ పెట్టి అందరికీ లోపల పెడతాం. మీ తరఫు నుంచి కూడా మీరు దయచేసి అవేర్నెస్ క్రియేట్ చేయండి. ఇట్లాంటి ఇష్యూస్ వల్ల సొసైటీలో ఎంత ప్రమాదం అవుతుంది, ఎంత క్రైమ్ పెరుగుతుంది, ఫ్యామిలీస్ డిస్ట్రాయ్ అవుతున్నాయి. అట్లా నా తరఫు నుంచి మీకు అప్పీల్ చేస్తున్నాను. ఎట్లా మన ఏదో ఒక at the end of the day it is responsibility of it's collective responsibility. మీరు కూడా ఉన్నారు, అందరూ పెద్దవాళ్ళు ఉంటారు, సివిల్ సొసైటీ ఉంటారు, పోలీస్ ఉంటారు, అడ్మినిస్ట్రేషన్ ఉంటారు. It is our collective responsibility to take it forward. Thank you.
టెక్నికల్ యాంగిల్లో పోతూ ఉన్నాము. ఆ రోజు నుంచి పెట్టిన అన్ని ఎఫర్ట్స్ మీకు ఐడియా ఆల్రెడీ ఐడియా ఉంది. ఎంత వరకు టీమ్స్ ఎంత మంది రోజుల్లో ఇక్కడ వచ్చి అంత చెక్ చేశారు. ఫైనలీ సమ్ సస్పిషన్స్ ఉన్నాయి పోలీస్ కి. దీనికి హండ్రెడ్ పర్సెంట్ గా కన్ఫర్మ్ చేయాలి, ఇది పోలీస్ బాధ్యత. సస్పిషన్ మీద మేము ఏం చేయలేము, హండ్రెడ్ పర్సెంట్ మనమే కన్ఫర్మ్ చేయాలి. సో దీంట్లో ఈ పాలిగ్రాఫ్ టెస్ట్ కూడా మేము కండక్ట్ చేసాం. ఆ పాలిగ్రాఫ్ టెస్ట్ ఎగ్జాక్ట్లీ రిజల్ట్ ఏముంది నేను ఇప్పుడే ఓపెన్ ప్రెస్ మీట్ లో చెప్పలేను. కానీ దీంట్లో డౌట్స్ ఉన్నాయి, మనకి డౌట్స్ ఉన్నాయి. ఆ డౌట్స్ మేము ఫర్దర్ వెరిఫై చేస్తున్నాము. ఇంకా ఫర్దర్ ఇంకా సొఫిస్టికేటెడ్ టెస్ట్ మేము చేస్తాం. దీంట్లోనే బ్రెయిన్ మ్యాపింగ్ ఉంటాయి, తర్వాత నార్కో టెస్ట్ ఉంటాయి. ఇవన్నీ టెస్ట్ మేము చేసి ఏదో ఒక డెఫినెటివ్ ఎవిడెన్స్ మన దగ్గర రావాలి, అది ప్రయత్నం నేను మేము చేస్తా ఉన్నాం. సూన్ దీని గురించి కూడా మేము ఎస్డిపిఓ ద్వారా కానీ నా నా ఆఫీస్ ద్వారా కానీ మీకు అప్డేట్ ఇస్తాం.